హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ పెట్టట్లేదని ఫీల్ అవ్వద్దు, కొంచెం బిజీ వల్ల పోస్ట్ చేయలేకపోతున్నాను. సో ఈరోజు మీకు మంచి స్పెషల్ డిష్తో వచ్చేసాను. మంచి స్పెషల్ స్వీట్, మనందరికీ ఆంధ్ర స్టైల్లోని మంచి పాతకాలం నాటి స్వీట్ నేనైతే చేయబోతున్నాను పెసరపప్పుతోని. అది ఎలా చేయాలో చూసే ముందుగా నా వీడియో ఎవరైతే చూస్తున్నారో please subscribe my channel and like my video, ఓకేనా? అండ్ ఒక మంచి విషయం కూడా నేను చెప్తాను, దానికోసం మీరు నా వీడియోని ఫుల్గా చూడాల్సి వస్తుంది. సో ఫుల్గా చూస్తేనే వీడియో మొత్తం నీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థమవ్వదు. సో మరెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, ఓకేనా? మనం చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో. అదేంటో కాదండి, మనకి పెసరపప్పుతో చేస్తారు కదా, బెల్లంతో పెసరపప్పుతోని నేను చంద్రకాంతలు అయితే చేయబోతున్నాను. అదైతే అందరికీ తెలుసు కదా. సో మనం చూసేద్దాం రండి. చూడండి, ముందుగా నేను పప్పు కొంచెం తీసుకున్నాను ఒక కప్పుతోని, ఒక 2 స్పూన్స్ బియ్యం తీసుకున్నాను కొంచెం క్రిస్పీనెస్ కోసం. ఆ రెండు గ్రైండ్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు బెల్లం తీసుకోవాలి ఒక కప్పు. మనం ఏ క్వాంటిటీతో తీసుకున్నామో పప్పుని సేమ్ దాని ద్వారా కూడా అలాగే తీసుకోవాలి. సో తీసుకున్నాక అది కొంచెం కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది కరిగినాక మనం ఆ పెసరపప్పు ముద్దు ఉంటుంది కదా, సో అది కూడా మిక్స్ చేసేసి కలిపేసండి. మేము కలిపేస్తే మనకి థిక్గా వస్తుందన్నమాట. అది అయిపోయాక కొంచెం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దాన్ని ఆరబెట్టుకోవాలన్నమాట. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ కట్ చేసుకోవాలన్నమాట. కట్లెట్ లాగా లేకపోతే డైమండ్ షేప్లో కానీ మీకు ఏది నచ్చితే అది, ఓకేనా? అండ్ నేనైతే ఇలాగా బాక్స్లో అలాగ కట్ చేసుకున్నాను. సో చూడండి, ఇలాగ నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను వాటిని తీసుకుని. అండ్ మీరు కూడా ఇలానే చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి చూడండి లుక్ కలర్ అయితే. సో ఇంపార్టెంట్ విషయం అన్నాను కదా, సో మనకైతే మేము ఓల్డ్ కంపెనీలోని కాంటెంట్లోని నేను చేసేదాన్ని అని చెప్పాను కదా. సో దానిలో మీకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మేము చేయాలనుకుంటున్నాం అన్న వాళ్ళు మీరు వెళ్ళొచ్చు, ఓకేనా? అండ్ ఇదండి మన వీడియో. నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for watching అండి వన్స్ అగైన్. అండ్ తప్పకుండా వెళ్ళండి కాంటెంట్కి అయితే, మీకు వాళ్ళు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. కొంచెం టఫ్గానే ఉంటుంది, కాకపోతే ప్రాక్టీస్ అయితే వెల్ అండ్ గుడ్, ఓకేనా? Thank you, bye bye.
Bye bye.